Hi, welcome back to my channel. ఈరోజు కథ వేదమంత్రాల సాక్షిగా ఇరవయో భాగాన్ని వినేద్దాం. కారు దిగి తన వైపే వస్తున్న అతన్ని చూసి నువ్వా అంది శ్రవంతి కోపంగా. ఓ, నన్ను బాగానే గుర్తుపెట్టుకున్నావే అన్నాడు అతను. అక్క, ఇతను నీకు తెలుసా అంది సాహితి. మీ అక్కను అడిగితే ఏం చెప్తుంది, నన్ను అడుగు మరదల్ అన్నాడు అతను నవ్వుతూ. అసలు ఎవరు నువ్వు, నేను నీకు మరదలేంటి అంది సాహితి కోపంగా. సాహితి తనతో మాటలేంటి, పదా వెళ్దాం అని సాహితిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్రవంతి. వెళ్ళు, ఎంత దూరం వెళ్తావో నేను చూస్తాను, ముందు ఇది ఇక్కడ ఎందుకుందో కనుక్కోవాలి అని కన్నింగ్ నవ్వు నవ్వి కార్ స్టార్ట్ చేశాడు. ఇంటికొచ్చాక అక్క, అతను ఎవరు, ఎందుకు అతనితో కోపంగా మాట్లాడావు అంది సాహితి. వాడి పేరు ఈశ్వర్, కాలేజీలో ఉన్నప్పుడు లవ్ చేస్తున్నానని నా వెంట పడేవాడు. నాతో మిస్బిహేవ్ చేస్తే వివేకే వాణ్ణి కొట్టాడు, అయినా బుద్ధి రాలేదు వెదవకి అంటూ కాలేజీలో జరిగింది చెప్పింది. అంతా విన్న సాహితి వాడిక్కడ ఎందుకొచ్చాడు అంది. వాడు ఎందుకొస్తే మనకెందుకు, వాడి సంగతి వదిలే, కరుణ ఏంటి ఇంకా రాలేదు అంది శ్రవంతి. మాటల్లోనే వదినా అంటూ వచ్చింది కరుణ. ఏంటి చెప్పబెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు అంది శ్రవంతి. అమ్మాయికి ఒంట్లో బాలేదని ఫోన్ చేస్తే చూడ్డానికి వెళ్ళాం, కంగారులో చెప్పడం మర్చిపోయాను అంది కరుణ. అవునా, ఇప్పుడు ఎలా ఉంది అంది శ్రవంతి. పర్వాలేదు వదిన, అమ్మ అక్కడే ఉంది, నేను నాన్న వచ్చేసాం అంది కరుణ. అవును, ఇంతకు మేము రాత్రి తాగిన మజ్జిగేంటి అలా ఉంది, నువ్వేనా అక్కడ పెట్టింది అంది సాహితి. మజ్జిగ నేనెప్పుడు పెట్టాను, లేదే అంది కరుణ. అప్పుడే లోనికి వస్తున్న రాఖీ వాళ్ళ మాటలు విని అమ్మో వీళ్ళకి నిజం తెలిస్తే అంతే అనుకుని ఫాస్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, కరుణ నాకు కొంచెం కాఫీ పెట్టవా అన్నాడు. ఈ టైంలో కాఫీ ఏంటి రాఖీ అంది శ్రవంతి. ఏం లేదు వదిన, లైట్గా హెడ్ఏక్గా ఉంటేను అన్నాడు. కరుణ వంటింట్లోకి వెళ్తుంటే నువ్వు ఉండు కరుణ, నేను తెస్తా అని సాహితి వెళ్ళింది. రాఖీకి కాఫీ ఇచ్చాక, అవును రాఖీ, రాత్రి మేము బటర్ మిల్క్ తాగాక ఎందుకని అంత మత్తుగా నిద్రపోయాం, అక్కయితే మరీను వన్ వన్కి లేచింది అంది సాహితి. మజ్జిగ తాగితే మత్తుగా అనడం ఏంటి వదినా అంది కరుణ అర్థం కానట్లు. కరుణ, అది రాత్రి పెరట్లో అని శ్రవంతి ఏదో చెప్పేలోపే విజయ్ చైతు సీరియస్గా వచ్చారింటికి. వాళ్ళు రావడంతో ఆ టాపిక్ వదిలేసి వంటింట్లోకి వెళ్ళారు ముగ్గురు. అమ్మయ్య, అన్నయ్య రావడం మంచిదైంది, లేకపోతే వీళ్ళు రాత్రి జరిగింది వదిలేలేరు కదా. పాపం అన్నయ్య వదిలిని ఇంటికి తీసుకురావడానికి ఎంత కష్టపడ్డాడో తలుచుకుంటేనే నవ్వొస్తుంది అనుకుని రాత్రి జరిగింది గుర్తు తెచ్చుకున్నాడు. విజయ్ తెల్లవారుజామున రాఖీకి ఫోన్ చేసి కారు తీసుకుని రమ్మనడం, వాళ్ళిద్దరూ కలిసి శ్రవంతిని ఇంటికి తీసుకురావడం తలుచుకుని నవ్వుకున్నాడు. విజయ్ చైతు లోనికి రాకుండా బయటే కూర్చొని దేని గురించో మాట్లాడుకుంటున్నారు. వంట పూర్తయ్యాక రాఖీని విజయ్ వాళ్ళని భోజనానికి పిలవమంది శ్రవంతి. సరే వదిన అని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు రాఖీ. వాళ్ళని పిలవడానికి వెళ్ళిన రాఖీ వారి మాటలు విని, అన్నయ్య అసలు వాడెవడు రైతుల దగ్గర పొలాలు బలవంతంగా లాక్కుని ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టడానికి అన్నాడు కోపంగా. రాఖీ నువ్వు లోపలికెళ్ళు, నేను చూసుకుంటాను అన్నాడు. ఏమైంది వీళ్ళకి, భోజనానికి రాకుండా దేని గురించి అంత సీరియస్గా ఉన్నారు, పదా చూద్దాం అని తలుపు చాటున ఉండి వారి మాటలు వింటున్నారు సాహితీ స్రవంతి. అన్నయ్య అని రాఖీ ఏదో చెప్పబోతుంటే వెళ్ళమని చెప్పాను కదా అని విజయ్ సీరియస్గా చెప్పేసరికి రాఖీ లోనికి వెళ్ళిపోయాడు.
ఇప్పుడు ఏం చేద్దాం విజయ్? ఆ ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తే దాని వలన వచ్చే కెమికల్స్ వలన ఈ ఊరికే కాదు చుట్టుపక్కల గ్రామాలకు కూడా ప్రమాదమే అన్నాడు చైతు. రేపు ఒకసారి వాడితో మాట్లాడి చూద్దాం, వినకపోతే వాడిని ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు. ఇంతకు వాడి పేరేంటి అన్నాడు విజయ్. ఈశ్వర్ అన్నాడు చైతు. శ్రవంతి సాహితీ ఒకరినొకరు చూసుకున్నారు. వాడు అసలే మంచివాడు కాదు, ఈయనకి వాడితో గొడవెందుకు, నాకు భయంగా ఉంది అంది శ్రవంతి. మీ ఆయన కూడా అంత మంచివాడు కాదులే, నువ్వు అనవసరంగా భయపడకు అంది సాహితి. తర్వాత రోజు విజయ్ ఈశ్వర్తో ఆ ఫ్యాక్టరీ గురించి మాట్లాడాడు. ఆ ఫ్యాక్టరీ వలన వచ్చే నష్టాల గురించి చెప్పి ఇక్కడ నుండి వెళ్ళిపోమన్నాడు. చూడండి మిస్టర్ విజయ్, నేను ఇక్కడే ఫ్యాక్టరీ పెట్టాలని ఫిక్స్ అయిపోయా, దానికి కావాల్సిన పర్మిషన్ కూడా వచ్చింది, ఇక నన్ను ఎవరూ ఆపలేరు అన్నాడు ఈశ్వర్. విజయ్కు కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుని కూల్గా చెప్పాడు. అయినా అతను వినలేదు. ఈశ్వర్, నీకు వన్ వీక్ టైం ఇస్తున్నాను, నువ్వు ఇక్కడ ఫ్యాక్టరీ కట్టాలన్న ఆలోచన వెనక్కి తీసుకో, లేకపోతే ఈ విజయ్ అంటే ఏంటో చూపిస్తా చూస్తావు అని వార్నింగ్ ఇచ్చాడు. అది చూద్దాం అన్నాడు ఈశ్వర్. అక్కడి నుండి వస్తూ చైతన్య, వాడి డీటెయిల్స్ కనుక్కో అన్నాడు విజయ్. ఈశ్వర్ కూడా తన పిఏతో విజయ్ డీటెయిల్స్ కావాలని చెప్పాడు. చైతన్య విజయ్కి ఫోన్ చేసి ఈశ్వర్ గురించి అన్ని డీటెయిల్స్ చెప్పాడు. చూద్దాం, వన్ వీక్ టైం ఇచ్చాం కదా, అప్పటికి కూడా తన డెసిషన్ మార్చుకోకపోతే అప్పుడు చూద్దాం అన్నాడు విజయ్. ఈశ్వర్ కూడా విజయ్ గురించి తెలుసుకున్నాడు. శ్రవంతి విజయ్ వైఫ్ అని తెలిసి షాక్ అయ్యాడు. నాకే టైం ఇస్తావా, ఇప్పుడు నేను నీకిచ్చే షాక్కి నీ మైండ్ బ్లాక్ అయిపోద్ది అనుకున్నాడు ఈశ్వర్. అలా వారం రోజులు గడిచిపోయాయి. చైతు కంగారుగా విజయ్ దగ్గరకు వచ్చి, విజయ్, ఆ ఈశ్వర్ సైట్లో వర్క్ స్టార్ట్ చేయడానికి ప్లాన్ వేస్తున్నాడు అన్నాడు. విజయ్ కోపంగా వాడికి మనం ఇచ్చిన టైం అయిపోయింది అని ఎవరికో ఫోన్ చేసి విషయం చెప్పి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, వాడికి ఇక్కడ ఫ్యాక్టరీ కట్టడానికి ఇచ్చిన పర్మిషన్ క్యాన్సిల్ అవ్వాలి, టెన్ మినిట్స్లో నాకు రిప్లై రావాలి అని లోనికి వెళ్ళి గన్ తీసుకుని చైతుతో కలిసి సైట్కి వెళ్ళాడు. వాళ్ళు వెళ్ళేసరికి పచ్చని పంట పొలాలను నాశనం చేస్తున్నారు. విజయ్ ఆవేశంగా ఈశ్వర్ దగ్గరికి వెళ్ళి పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి వెంటనే నీ వాళ్ళని ఇక్కడి నుండి పంపకపోతే నువ్వు ప్రాణాలతో ఉండవు అన్నాడు. సారీ విజయ్, ఏదో తెలియక చేశాను, నువ్వు చెప్పావుగా ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అన్నాడు ఈశ్వర్. విజయ్ ఏంటి వీడిలా మాట్లాడుతున్నాడు అని అనుకునేలోపే ఈశ్వర్ పెద్దగా నవ్వుతూ, అలా అని అంటాననుకున్నావా, ముందు నీ పెళ్ళాం ఇంటి దగ్గర ఉందో లేదో కనుక్కో, తర్వాత నన్ను చంపొచ్చు అన్నాడు ఈశ్వర్ కన్నింగా ఫేస్ పెట్టి. విజయ్ గన్ ఈశ్వర్ తలపై ఉంచి చైతుని కాల్ చేయమన్నట్లు చూశాడు. చైతు రాఖీకి కాల్ చేసి శ్రవంతి గురించి అడిగాడు. శ్రవంతి గుడికెళ్ళిందని చెప్పాడు రాఖీ. అదే విషయం విజయ్కి చెప్పాడు చైతు. ఈశ్వర్ నవ్వుతూ, గుడికెళ్ళిన నీ వైఫ్ ఇప్పుడు నా చేతుల్లో ఉంది, ఇప్పుడు చెప్పు విజయ్, నీకు నీ వైఫ్ కావాలా లేక ఇక్కడి వాళ్ళ లైఫ్ కావాలా, ఏదో ఒకటి నువ్వే డిసైడ్ చేసుకో అన్నాడు. విజయ్ కోపంగా ఈశ్వర్ను షూట్ చేయబోయాడు. చైతు అతన్ని ఆపి, విజయ్ ఆవేశపడకు, మన శ్రవంతి ఇప్పుడు వీడి చేతుల్లో ఉంది అన్నాడు. విజయ్ కొంచెం వెనక్కి తగ్గాడు. అదే అదనుగా ఈశ్వర్ విజయ్ నుండి దూరంగా జరిగి, విజయ్ నేను ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టకుండా ఉండాలంటే నీ వైఫ్ని నా దగ్గర వదిలి వెళ్ళిపో అన్నాడు. విజయ్ ఈశ్వర్ కాలర్ పట్టుకుని, నాకు ఏమీ కానీ ఈ ఊరి వాళ్ళ కోసమే ఇంత చేస్తుంటే నా అనుకున్నది నీ దగ్గర ఉంటే ఎలా వదులుతాననుకుంటారా అన్నాడు.
ఈశ్వర్ విజయ్ చేతి నుండి తన కాలర్ విడిపించుకుని, వదులుకోవాలి విజయ్, నీకు ఇంకో ఆప్షన్ లేదు. ఇప్పుడు నేను నీకు టైం ఇస్తున్నాను, నాకు నీ అంత ఓపిక లేదు, రేపు నీ డెసిషన్ చెప్పు అని తన వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయాడు. స్పృహ లేకుండా ఉన్న శ్రవంతి దగ్గరికి వెళ్ళి, అప్పుడు నా నుండి తప్పించుకున్నావు, ఇప్పుడు ఆ దేవుడు కూడా నేను నా నుండి తప్పించుకో తప్పించలేడు అంటూ ఆమె ముఖంపై నీళ్లు చల్లాడు ఈశ్వర్. శ్రవంతి మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న ఈశ్వర్ని చూసి, నువ్వేంటిక్కడా అంది. నిన్ను కిడ్నాప్ చేశాను బంగారం అన్నాడు. శ్రవంతి చుట్టూ చూసి, ఏమంటున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా? నన్ను వదులు, విజయ్కి తెలిస్తే నిన్ను చంపేస్తారు అంది. వాడు నన్నేమీ చేయలేడు, వాడి ముందు రెండే ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి నువ్వు, రెండోది ఈ ఊరు భవిష్యత్తు. చూద్దాం నీ మొగుడు దేన్ని సెలెక్ట్ చేసుకుంటాడు. కానీ వాడికి తెలియని విషయం ఏంటంటే వాడికి రెండూ దక్కవు, నిన్ను వదలను, ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టడం ఆపను అన్నాడు. ఈశ్వర్, నువ్వు విజయ్ని తక్కువ అంచనా వేస్తున్నావు, ఆయన నిన్ను ఊరికే వదలరు అంది శ్రవంతి. చా అలాగా, అది చూద్దాం, నువ్వు ఇకపై నాతోనే ఉంటావు, అది ఎవరూ మార్చలేరు, నువ్వు దానికి రెడీగా ఉండు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శ్రవంతి మోకాలపై తలపెట్టి ఏడుస్తూ, ఇక్కడి నుండి ఎలా బయటపడాలి, అసలు నేను ఇక్కడ ఉన్నట్లు విజయ్ గారికి తెలుసా అని ఆలోచిస్తోంది. శ్రవంతి కనపడడం లేదని ఏడుస్తున్న సాహితీని రాఖీ ఓదార్చాడు. రాఖీ, అక్కతో నేను వెళ్ళినా బాగుండేది, తను ప్రమాదంలో పడేదే కాదు అని ఏడుస్తోంది. సాహితీ ప్లీజ్ ఏడవకు, అన్నయ్య వదిన కోసం వెళ్ళాడు, ఖచ్చితంగా తనని తీసుకొస్తాడు అన్నాడు రాఖీ. రాఖీ చైతుకి ఫోన్ చేసి శ్రవంతి గురించి అడిగాడు. లేదు రాఖీ, మేము ఆ ప్రయత్నంలోనే ఉన్నాం, శ్రవంతి జాడ తెలిసిన వెంటనే నీకు కాల్ చేస్తాను అన్నాడు చైతు. శ్రవంతి కనిపించడం లేదని ఊరంతా తెలిసిపోయింది. విజయ్ మన వాళ్ళు మొత్తం వెతికారు, శ్రవంతి ఎక్కడా లేదు, ఇప్పుడు ఏం చేద్దాం అన్నాడు చైతు. చైతుకి సమాధానం చెప్పకుండా ఏదో ఆలోచిస్తున్నాడు. చైతన్య, వాడుంటున్న గెస్ట్ హౌస్కి వెళ్దాం పదా అన్నాడు. అక్కడ లేదని మన వాళ్ళు చెప్పారు కదా అన్నాడు చైతు. నాకెందుకో తను అక్కడే ఉందనిపిస్తుంది అన్నాడు విజయ్. ఇద్దరు కలిసి అక్కడికి వెళ్లారు. అక్కడ కాపలా ఉన్న రౌడీలను తప్పించుకుని లోనికి వెళ్లారు ఇద్దరు. ఎవరి కంటా పడకుండా మొత్తం వెతికారు. శ్రవంతి ఎక్కడా కనిపించలేదు వాళ్ళకి. విజయ్, తనిక్కడ లేదు, ఇప్పుడు ఏం చేద్దాం అన్నాడు చైతు. లేదు చైతన్య, తనిక్కడే ఉంది, నువ్విక్కడే ఉండు అని మళ్ళీ పైకెళ్ళాడు. ఈశ్వర్ అప్పుడే రూమ్లో నుండి బయటకు వస్తున్నాడు. విజయ్ అతనికి కనపడకుండా దాక్కుని అతను వెళ్ళాక అతని గదిలోకి వెళ్ళాడు. అతని గది అటాచ్డ్ రూమ్ ఉంది. దాని డోర్ ఎంత తెరిచినా ఓపెన్ అవ్వలేదు. నువ్వు మరీ అంత కష్టపడకు విజయ్, శ్రవంతి అక్కడ లేదు అంటూ వచ్చాడు ఈశ్వర్. ఈశ్వర్, ఏదైనా ఉంటే మనం మనం చూసుకుందాం, ముందు శ్రవంతిని ఎక్కడుందో చెప్పు అన్నాడు విజయ్. ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను, నాకు ఆ ఫ్యాక్టరీ కన్నా శ్రవంతి ఇంపార్టెంట్. శ్రవంతి గురించి మర్చిపో, తనిక నీకు కనపడదు అన్నాడు ఈశ్వర్. ఓహో అలానా అంటూ అక్కడే ఉన్న చైర్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు విజయ్. వీడేంటి ఎంత కూల్గా ఉన్నాడు అనుకున్నాడు ఈశ్వర్ మనసులో. ఏంటి అలా చూస్తున్నావు, వీడేంటి ఇంత కూల్గా ఉన్నాడు అని అనుకుంటున్నావా? నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూస్తే ఈ స్టేజ్లో ఉంటాను, నువ్వు నాకు ఆఫ్టర్ ఆల్. ముందు ఫోన్ రింగ్ అవుతున్నట్లుంది, లిఫ్ట్ చేయి అన్నాడు విజయ్.
నా ఫోన్ సైలెంట్లో పెట్టాను కదా, రింగ్ అవుతుందని వీడికెలా తెలుసు అని మనసులో అనుకుని పాకెట్లో ఉన్న ఫోన్ తీసి లిఫ్ట్ చేశాడు ఈశ్వర్. అవతల వ్యక్తి ఏమన్నారో కానీ ఈశ్వర్ కోపంగా తన ఫోన్ నేలకేసి కొట్టాడు. ఏంటి ఈశ్వర్, ఎలా ఉంది నేను ఇచ్చిన షాక్ ట్రీట్మెంట్? శ్రవంతి ఎక్కడుందో చెప్పకపోతే ఇంకా ఇలాంటి షాక్లే తగులుతున్నాయి నీకు అన్నాడు విజయ్. విజయ్, నా గురించి నీకు పూర్తిగా తెలీదు, నా దారికి అడ్డుకు రాకు. పర్మిషన్ క్యాన్సిల్ అయ్యిందని సంతోషపడకు. శ్రవంతిని మాత్రం నీకు దక్కనివ్వను. అది ప్రాణాలతో ఉండగా నువ్వు దాన్ని తీసుకెళ్ళలేవు అని తన మనుషుల్ని పిలిచాడు. నువ్వు వాళ్ళని ఎంత పిలిచినా రారు. ప్రస్తుతం వాళ్ళు హాస్పిటల్ బెడ్పై ఉన్నారు. నీ గురించి తెలియకుండానే నీ దగ్గరికి ఎలా వచ్చాననుకున్నావు అని చైతన్యాన్ని పిలిచి, సార్కి కొంచెం డెమో ఇవ్వు చైతన్య, మన గురించి కొంచెం అర్థమవుతుంది అన్నాడు విజయ్. చైతన్య ఎవరికో వీడియో కాల్ చేసి ఫోన్ తీసుకెళ్లి ఈశ్వర్ ముందుంచాడు. ఈశ్వర్ అది చూసి షాక్ అయ్యాడు. విజయ్ ఈశ్వర్ భుజంపై చెయ్యి వేసి, ఇప్పుడు చెప్పమ్మా, శ్రవంతిని వదులుతావా లేక నీ ఫ్యామిలీని వదులుకుంటావా అన్నాడు. విజయ్ మనుషులు ఈశ్వర్ పేరెంట్స్ తలపై గన్స్ గురిపెట్టి అది చూసిన ఈశ్వర్, విజయ్ వాళ్ళని వదిలే, శ్రవంతి ఎక్కడుందో చెప్తాను అని సీక్రెట్ రూమ్ డోర్ ఓపెన్ చేశాడు ఈశ్వర్. డోర్ ఓపెన్ చేసిన సౌండ్ వినపడి శ్రవంతి డోర్ వైపు చూసింది. ఎదురుగా విజయ్ కనపడేసరికి విజయ్ గారు అని మనసులో అనుకుని పరుగున వెళ్ళి ఏడుస్తూ అతన్ని హగ్ చేసుకుంది. శ్రవంతిని అలా చూసేసరికి విజయ్ గుండె తరుక్కుపోయింది. ఆమె తల నిమురుతూ, భయపడకు, నేను వచ్చేసానుగా అన్నాడు. శ్రవంతి విజయ్ని హగ్ చేసుకుని అలానే ఉండిపోయింది. కనీసం ఏడవను కూడా ఏడవడం లేదు. ఎంతసేపటికి కదలకపోయేసరికి ఆమె వెన్ను నిమురుతూ, శ్రవంతి ఏమైంది, వెళ్ళిపోదామా అన్నాడు. అయినా శ్రవంతి మాట్లాడలేదు. ఈశ్వర్ నవ్వుతూ, తను మాట్లాడదు విజయ్, తనను ఇక్కడికి తీసుకొచ్చినప్పుడే స్లో పాయిజన్ ఇచ్చాను, దానికి విరుగుడు నా దగ్గరుంది. నీకు శ్రవంతి ప్రాణాలతో కావాలంటే నా వాళ్ళను వదులు, అప్పుడు నీకు ఈ ఇంజెక్షన్ ఇస్తాను అన్నాడు. విజయ్ వెంటనే శ్రవంతి ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, శ్రవంతి లే, నీకేం కాదు అని ఆమెను లేపడానికి ట్రై చేశాడు. కానీ శ్రవంతి లేవలేదు. ఆమె స్పృహలో లేదని అర్థమయ్యాక చైతన్య ఒకసారి శ్రవంతిని చూడు అన్నాడు. నువ్వు తెలివైన వాడివే అనుకున్నా విజయ్, ఆ విషయానికి విరుగుడు నా దగ్గర మాత్రమే ఉంది. ఆ దేవుడు వచ్చినా తన్ని కాపాడలేడు. లేట్ చేయకుండా నా వాళ్ళను వదిలి ఈ ఇంజెక్షన్ తీసుకో అన్నాడు ఈశ్వర్. అసలే శ్రవంతి పరిస్థితి బాలేదన్న టెన్షన్లో ఉన్న విజయ్కు ఈశ్వర్ మాటలు ఇరిటేషన్ తెప్పించాయి. శ్రవంతిని చైర్లో కూర్చోబెట్టి ఈశ్వర్ ఊహించని విధంగా అతని కాళ్ళపై గన్తో షూట్ చేశాడు. ఈశ్వర్ వెంటనే కిందికి ఒరిగిపోయారు. శ్రవంతికి ఏమైనా అయితే ఈసారి ఈ బుల్లెట్ నీ గుండెల్లో దిగుద్ది అని విజయ్ అతని చేతిలో ఇంజెక్షన్ తీసుకుని చైతన్యకిచ్చాడు. చైతన్య వెంటనే అలర్ట్ అయి తన బైక్లో ఉన్న మెడికల్ కిట్ తీసుకుని వచ్చి ఆమెకి ఇంజెక్షన్ చేసి ఆమెను చెక్ చేసి కాసేపట్లో స్పృహలోకి వస్తుంది అన్నాడు విజయ్తో. ఆ మాటకి విజయ్ కొంచెం రిలీఫ్ ఫీల్ అయ్యాడు. నొప్పితో గిలగలగా కొట్టుకుంటున్న ఈశ్వర్ని చూసి, చైతన్య వాడికి ట్రీట్మెంట్ చేయి, ఇక మనతో పెట్టుకోలే అని శ్రవంతిని తీసుకుని వెళ్ళిపోయాడు. శ్రవంతిని ఎత్తుకుని వెళ్తున్న విజయ్ని చూసి, నీ ప్రేమ ముందు నేను ఓడిపోయాను విజయ్ అనుకున్నాడు మనసులో.
చైతన్య అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇచ్చాడు. వచ్చిన శ్రవంతి ఎదురుగా ఉన్న సాహితిని, విజయ్ గారు ఎలా ఉన్నారు అంది. బావా బాగానే ఉన్నారక్క, ఆ ఈశ్వర్కే బ్లడ్ కావాలంటే ఇవ్వడానికి వెళ్ళారు అని శ్రవంతికి జ్యూస్ ఇచ్చి, ఏంటో మీ ఆయన నాకు అర్థమే కారు, అతనే షూట్ చేశాడు, మళ్ళీ బ్లడ్ ఇవ్వడానికి వెళ్ళారు అంది సాహితి. విజయ్ ఈశ్వర్కి బ్లడ్ ఇచ్చాక రాఖీతో, ఇక్కడంతా క్లియర్ అయింది కదా, రేపు హైదరాబాద్ వెళ్ళిపోదాం, రెడీగా ఉండండి అన్నాడు విజయ్. ఏంటి విజయ్ అప్పుడేనా, కొన్ని రోజులు ఉండొచ్చు కదా అన్నాడు చైతన్య. ఇప్పటికే వచ్చి చాలా రోజులైంది, నెక్స్ట్ మంత్ వస్తాను అన్నాడు విజయ్. ఓకే విజయ్, ఈశ్వర్కి స్లోలోకి వచ్చా వచ్చాడు వెళ్దామా అన్నాడు చైతన్య. ముగ్గురు ఈశ్వర్ ఉన్న రూమ్కి వెళ్లారు. చైతన్య అతని టెస్ట్ చేసి, okay Eshwar, now you are fine, evening discharge అవ్వచ్చు అన్నాడు. విజయ్, I am sorry, నా స్వార్థం కోసం ఇక్కడి వారి జీవితాలను పణంగా పెట్టాలనుకున్నాను. శ్రవంతి విషయంలో కూడా తప్పు చేశాను, కానీ నువ్వు ఇదంతా మనసులో పెట్టుకోకుండా నన్ను కాపాడావు అన్నాడు ఈశ్వర్. ప్రాణం విలువ తెలిసిన వాడిని కాబట్టే నిన్ను కాపాడాను. నువ్వు తెలివైన వాడివి ఈశ్వర్, కానీ నీ తెలివితేటలు మంచికి ఉపయోగించడం లేదు. నీకు కావాలంటే ఎవరికీ ఇబ్బంది లేని ల్యాండ్లో ఫ్యాక్టరీ పెట్టుకో, నీకు నేను హెల్ప్ చేస్తాను. ఒకటి గుర్తుపెట్టుకో ఈశ్వర్, మనం మంచి మార్గంలో వెళితే ఎవరొచ్చినా మనల్ని ఆపలేరు. ఇక నుండి ఇక నుండైనా మంచిగా ఉండు. మీ వాళ్ళకి ఫోన్ చేశాను, వస్తున్నారు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు విజయ్. ఈశ్వర్ తరపు వాళ్ళు వచ్చే వరకు ఉండి ఇంటికి బయలుదేరారు విజయ్, రాఖీ. శ్రవంతి, కరుణ, సాహితి ముగ్గురు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. కరుణ, నిన్ను ఎప్పటి నుండో ఒక విషయం అడగాలనుకుంటున్నాను, నీకు అనుపమ తెలుసా అంది శ్రవంతి. అను అక్క గురించా మీరు అడిగేది అంది కరుణ. హా అంది శ్రవంతి. వదిన, ఇది అను అక్క వాళ్ళిల్లే అని నీకు తెలీదా అంది కరుణ. తెలీదు, మరి వాళ్ళు ఇక్కడ ఉండడం లేదా అంది శ్రవంతి. వదిన, అది అను అక్క అని కరుణ ఏదో చెప్పేంతలో విజయ్ వాళ్ళు లోనికి వచ్చారు. వాళ్ళని చూసి కరుణ చెప్పడం ఆపేసింది. రాఖీ వస్తూనే, వదిన ఎలా ఉంది నీకు అన్నాడు. ఫైన్ రాఖీ అంది శ్రవంతి. విజయ్ కూడా ఆమెను ఎలా ఉందని అడుగుతాడేమో అనుకుంది, కానీ అతను తన గదిలోకి వెళ్ళిపోయాడు. అను టాపిక్ మళ్ళీ మర్చిపోయారు. విజయ్ తన హెల్త్ గురించి అడగలేదని శ్రవంతి ఫీల్ అయి లోనికి వెళ్ళిపోయింది. సాహితి, రేపు మనం హైదరాబాద్ వెళ్తున్నాం అని అన్నీ ప్యాక్ చేసుకోండి అన్నాడు రాఖీ. ఓకే, మనం ఇంకో టూ డేస్లో జాబ్లో జాయిన్ అవ్వాలి కదా, మనం వెళ్ళడానికి టికెట్స్ బుక్ చేసావా అంది సాహితి. హా, టికెట్స్ బుక్ చేశా, నీకు ఉండడానికి హాస్టల్ కూడా చూశాను, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిన వెంటనే నీ సర్టిఫికేట్స్ అన్నీ రెడీ పెట్టుకో అన్నాడు రాఖీ. ఓకే రాఖీ, నేను వెళ్ళి అక్కకి చెప్పి లగేజ్ ప్యాక్ చేస్తాను అని సాహితీ లోనికి వెళ్ళి శ్రవంతికి వాళ్ళు వెళ్తున్న సంగతి చెప్పింది. సాహి, నువ్వు ప్యాక్ చేయి, నాకు కొంచెం నీరసంగా ఉంది, పడుకుంటా అంది శ్రవంతి. ఓకే అక్క అని సాహితీ అందరి బ్యాగ్స్ సర్దుతుంది. కరుణ సాతికి హెల్ప్ చేస్తుంది. రాత్రికి అందరూ భోజనం చేసి ఎవరి గదికి వాళ్ళు వెళ్ళిపోయారు. శ్రవంతికి నిద్ర పట్టక కాసేపు బయటకు వచ్చిందామని వెళ్తుంది. విజయ్ రూమ్లో ఇంకా లైట్ వెలగడంతో ఈయన ఇంకా పడుకోలేదా అని అటు వెళ్ళింది. విజయ్ తన చేతిలో అను ఫోటోను పట్టుకొని చూస్తూ కూర్చున్నాడు. అతను అలా చూసి అక్కడి నుండి పెరట్లోకి వెళ్ళి కూర్చుంది.
ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి నాతో బాగానే ఉంటే నన్ను తన భార్యగా యాక్సెప్ట్ చేస్తున్నారేమో అని భ్రమపడ్డాను. కానీ ఆయన మారలేదు, ఇంకా అనుని ఇష్టపడుతున్నారు. ఇందులో ఆయన తప్పేముంది? అనుని ఎంతగా ఇష్టపడకపోతే ఈ ఊరికి ఇంత చేస్తారు. ఆయన ప్రేమను పొందిన అను నిజంగా చాలా అదృష్టవంతురాలు. కానీ అను ఏమైంది? ఇది వాళ్ళ ఊరే అయితే తను ఇక్కడ ఎందుకు లేదు? పోనీ తనకి పెళ్ళైతే వాళ్ళ పేరెంట్స్ అయినా ఇక్కడ ఉండాలి కదా. వాళ్ళు ఇక్కడ లేరు అంటే ఏదో జరుగుండాలి అనుకుంది శ్రవంతి. అక్కడ కూర్చోలేక లోనికి వెళ్తుంటే తాళం వేసి ఉన్న రూమ్ కనిపించింది. వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, ఈ రూమ్లో లాక్ వేసే ఉందే, ఈ రూమ్లో చూస్తే అను గురించి ఏమైనా తెలుస్తుందేమో అని అనుకుని కీ కోసం మొత్తం వెతికి కీ సంపాదించింది. డోర్ ఓపెన్ చేద్దాం అనేంతలో విజయ్ విసురుగా ఆమె దగ్గరకు వచ్చి ఆమె చేతిలో కీ తీసుకుని ఆమెను కోపంగా చూసి తన గదిలోకి వెళ్ళిపోయాడు. శ్రవంతి ఏడుస్తూ లోనికి వెళ్ళిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.